అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వారు ఉన్నారో, అంటే ప్రతి నెల కూడా ఇప్పటికే ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వారందరికీ కూడా ఈ డిసెంబర్ నెలలో పెన్షన్ల పంపిణీపై అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. వీరికైతే మనకు ఈ డిసెంబర్ నెలలో 2 నెలల పెన్షన్ అయితే ఇవ్వబోతూ ఉన్నారు. 2 నెలల పెన్షన్ అయితే ఇవ్వబోతూ ఉన్నారనమాట. ఇక ఎవరికి 2 నెలల పెన్షన్ ఇస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. అలాగే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో 50 ఏళ్లకే పింఛన్ ఇస్తామన్నారు. ఈ 50 ఏళ్ల పింఛను వీరికి మాత్రమే ఇస్తున్నట్లు కూడా మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక కొత్త పింఛన్లకు సంబంధించి కూడా అప్డేట్ అయితే ఉంది. గత వీడియోలో కూడా చెప్పాను, మీకు అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసు. మళ్ళీ కూడా ఇప్పుడు మళ్ళీ చెప్పాల్సిన అవసరం ఏముంది అని మీరు అనుకోవచ్చు. కానీ మీరే కాదండి, మిగిలిన వారు కూడా తెలుసుకోవాలి కాబట్టి మనం వీడియోస్లో చెప్తూ ఉండాలి. ఇక లేట్ చేయకుండా మనం ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ డిసెంబర్ నెలలో ఎవరికి 2 నెలల పెన్షన్లు ఇస్తున్నారు, ఎందుకు 2 నెలల పెన్షన్ ఇస్తున్నారు, ఎందుకు ప్రతి నెల ఒక నెల ఏ నెల పెన్షన్ ఆ నెల తీసుకోవాలి కదా, ఈ డిసెంబర్లో మటుకు ఎవరికి ఇస్తారు 2 నెలల పెన్షన్ అనే వివరాలు కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇలా సింబల్ ఉంటుంది అనమాట. నేను ఇక్కడ చేతి గుర్తు చూపిస్తున్నా కదా సింబల్, ఈ సింబల్ ఉంటుంది, దానిపైన నొక్కండి, ఇప్పుడే నొక్కండి దానిపైన. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి ఉంటుంది, బాణాలు ఉంటాయి కదా, బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా మీరు షేర్ చేయొచ్చు. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు షేర్ చేస్తే, మీరు తప్పకుండా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు అనమాట. చాలా మంది ఏంటంటే, మళ్ళీ కూడా నేను మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను, చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. అలాగే ప్రభుత్వం అందించేటువంటి మీకు ఏ ఇన్ఫర్మేషన్ అయినా కూడా మన ఛానల్ ద్వారా మీ ఫోన్లో మీరు ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి. అలాగే దానిపైన నొక్కిన వెంటనే మీకు గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అనేది మీరు తెలుసుకోవచ్చు.
ఏ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఏ పథకం ఎప్పుడు విడుదల కాబోతోంది, ఇక రాష్ట్రంలో ఏం జరుగుతుంది, రాష్ట్ర ప్రభుత్వం ఏం చెబుతోంది అనే వివరాలన్నీ కూడా మీకు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా వస్తూ ఉంటాయి. కాబట్టి సపోర్ట్ చేయండి. ఇక వివరాలు చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే కొత్త పింఛన్ల కోసం. మళ్ళీ కూడా ఏంటి మేము పింఛన్లు తీసుకుంటున్నాం కదా, మళ్ళీ నువ్వేంటి పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారు అంటున్నావు అనుకోవచ్చు. మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారైతే ఉన్నారు. ఇక ఇప్పుడైతే మనకు డిసెంబర్ అంటే ప్రతి నెల కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు పింఛన్లు అయితే పంపిణీ చేస్తున్నారనమాట. దేశంలో ఎక్కడా లేని విధంగా ఏ రాష్ట్రంలోనూ పంపిణీ చేయనటువంటి పెద్ద మొత్తాన్ని పెన్షన్ల రూపంలో లబ్ధిదారులకు అందిస్తూ ఉన్నారన్నమాట. ఇక్కడ ఆయన మనకు ఆయన వచ్చినటువంటి 10 రోజుల్లోనే ఈ పింఛన్ల పంపిణీని పెంచుతామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఆ హామీ ప్రకారం 10 రోజుల్లోనే పింఛన్లను భారీగా పెంచి ఆయన పెన్షన్దారులందరికీ కూడా ఆయన ఒక పెద్ద కొడుకులాగా వారికైతే మనకి పింఛన్లు అయితే పంపిణీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్లు డిసెంబర్ నెల పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారిద్దరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక యథావిధిగా ప్రతి నెల కూడా పెన్షన్ల పంపిణీ ఉన్నట్లే 1 మరియు 2 తారీఖుల్లో పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఇక డిసెంబర్ 1వ తారీఖున, డిసెంబర్ 2వ తారీఖున అయితే పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఒకవేళ మీరు డిసెంబర్లో పింఛన్ తీసుకోలేకపోయినా కూడా మీరు బాధపడాల్సిన పని అయితే లేదు. దానికి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు వేరొక మార్గాన్ని అయితే సూచించారనమాట. మీరు బాధపడాల్సిన పని లేదు, ఎందుకంటే పెన్షన్ పొందడం మీ హక్కు, ప్రభుత్వాన్ని అడిగి మీరు పెన్షన్ తీసుకోవాలని కూడా ఆయనే పలుమార్లు చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఎవరైతే నవంబర్ నెలలో పింఛన్ తీసుకోలేదో, నవంబర్ నెలలో ఎవరైనా సరే ఏదైనా అనారోగ్య కారణాల వల్ల కానీ, లేకపోతే ఏదైనా పనుల వల్ల కానీ, ఏదైనా ఇబ్బంది వల్ల కానీ పెన్షన్లు తీసుకోకుండా నిలిచిపోయి ఉంటే మీకు నవంబర్ నెల పెన్షన్ 4,000 రూపాయలు, ఇక డిసెంబర్ నెల పెన్షన్ 4,000 రూపాయలు, మొత్తం 8,000 రూపాయలను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ డిసెంబర్ నెలలో 2 నెలల పెన్షన్ అయితే ఇవ్వబోతుంది. ఒకవేళ మీరు ఈ డిసెంబర్లో కూడా తీసుకోకపోతే జనవరిలో 3 నెలల పెన్షన్ తీసుకోవచ్చు. అంటే ఒకేసారి మీరు వృద్ధాప్య, వితంతు, ఒంటరి మహిళ పెన్షన్దారులు అయితే ఒకేసారి మీరు జనవరి నెలలో 12,000 రూపాయల పెన్షన్ అయితే పొందవచ్చు. సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. అధికారికంగా అమల్లోకి కూడా వచ్చేసింది అనమాట. కాబట్టి ఒకేసారి మీరు 3 నెలల పెన్షన్ అయితే తీసుకోవచ్చు. ఇక డిసెంబర్ నెలలో చాలా మంది నవంబర్లో పెన్షన్ తీసుకున్న వారందరికీ కూడా 2 నెలల పెన్షన్ అయితే వస్తుంది. ఇక దీంతో పాటుగా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్దారులకు ఎన్నో అవకాశాలు కల్పిస్తూ ఉన్నారు. ఒకవేళ మీ పెన్షన్ ఎవరైనా ఆపినా కూడా, మీ పెన్షన్ మీకు ఇవ్వకపోయినా కూడా మీరు అడగండి, ధైర్యంగా అడగండి, పెన్షన్ అయితే పొందండి అని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొకసారి స్పష్టం చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా పింఛన్ల పంపిణీ అనేది కొనసాగుతుంది. డిసెంబర్ నెలకు సంబంధించి మరొక వారం రోజుల్లో పింఛన్ల పంపిణీ ఉంటుంది. మీరు ఇవ్వకపోయినా తీసుకోకపోయినా కంగారు పడాల్సిన పని అయితే లేదు. మీరు జనవరిలో అయితే తీసుకోవచ్చు. ఒకవేళ మీరు 3 నెలల పాటు పెన్షన్ తీసుకోకపోతే మీ పెన్షన్ రద్దు అవుతుందండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు డిసెంబర్లో తీసుకోకపోయినా జనవరిలో తీసుకోవచ్చు, జనవరిలో తీసుకోకపోయినా కూడా ఫిబ్రవరిలో తీసుకోవచ్చు. ఒకవేళ ఫిబ్రవరిలో కూడా మీరు తీసుకోకపోతే మార్చిలోకి మీకు పెన్షన్ అయితే రాదు, పూర్తిగా రద్దు చేస్తారు. ఒకవేళ మళ్ళీ కూడా మీకు పెన్షన్ కావాలంటే మీరు వెల్ఫేర్ అసిస్టెంట్ ద్వారా, అంటే గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి అధికారి ద్వారా మీరు ఏంటంటే మీ పెన్షన్ ఏ కారణం చేత తీసుకోలేకపోయారనే పత్రాలను సమర్పించి మీరు పెన్షన్ అయితే పొందవచ్చు అనమాట. ఈ విధంగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పించారు. పెన్షన్దారులకు ఎన్నో అద్భుతాలు చేస్తున్నారనమాట పెన్షన్ తీసుకునే వారందరికీ కూడా. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. పెన్షన్ల విషయంలో అయితే చాలా సరళంగా ఉంది ప్రభుత్వం. కాబట్టి మీకు పెన్షన్లన్నీ కూడా మంజూరు చేయడం జరుగుతుంది. ఇక 50 ఏళ్ల పింఛన్ కోసం అయితే లబ్ధిదారులు ఎదురు చూస్తున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో బీసీ కులాలకు సంబంధించిన వారికి మాత్రమే 50 ఏళ్ల పింఛన్ ఇస్తామని ఆయన స్పష్టంగా చెప్పారు అప్పుడు. మరి ఇప్పుడు ఏమైనా మారుస్తారా అనేది చూడాలి. ఇప్పటి వరకు అయితే ఎటువంటి అప్డేట్ లేదు. కానీ మనకి ఎన్నికల మేనిఫెస్టోలో ఉన్నటువంటి అంశాన్నే మనం ఇక్కడ ప్రస్తావించాలి. కాబట్టి కేవలం 50 ఏళ్ల పింఛను కేవలం బీసీ కులాల వారికి మాత్రమే ఇస్తామని గతంలో మన సీఎం గారు అయితే చెప్పారు. కాబట్టి మనకు ఈ పింఛన్ అనేది 50 ఏళ్ల వారికే పింఛన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పింఛన్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఇది నిజంగా పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చు. 50 ఏళ్ల పింఛన్ కోసం చూస్తున్న వారందరికీ కూడా మీరు డిసెంబర్ 5వ తారీఖు నుంచి కూడా అవకాశం కల్పించారు. మీరు caste certificate, ration card, Aadhaar card, caste సర్టిఫికెట్తో మీరు అప్లై చేసుకోవచ్చు. ఇన్కమ్ సర్టిఫికెట్ కూడా మొదట్లో కావాలన్నారు, ఇప్పుడు ఇన్కమ్ సర్టిఫికెట్ అవసరం లేదని కూడా చెప్తూ ఉన్నారు. ఏదైనా ఏమైనా కానీ క్యాస్ట్ ఇన్కమ్ రెండు కూడా మీరు తీసి పెట్టుకోండి. మీకు పెన్షన్లు అయితే అప్లికేషన్ అయితే విడుదల చేస్తుంది. 50 ఏళ్ళకి పింఛన్ బీసీలకు మాత్రమే ఇస్తారు. కాబట్టి పింఛన్ల విషయంలో ప్రభుత్వం అయితే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి 6 స్టెప్ వెరిఫికేషన్, 6 దశల ధృవీకరణ కూడా తొలగించడం జరిగింది. కాబట్టి మీకు పింఛన్లు అయితే వస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు తప్పకుండా పింఛన్ల విషయంలో జాగ్రత్తగా ఉండి పత్రాలు రెడీగా పెట్టుకొని అప్లై చేసుకోండి. ఇది అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు.